ఇంత కష్టపడి మనం మన ఓనర్స్ని పోషించడం ఏంటి? మనం చేసే వర్క్ ముగ్గురు వర్క్ మనతోనే చేపిస్తారు, కానీ మనం ఏం వర్క్ చేయట్లేదు అంటారు. అందుకే మీరు ఇండివిజువల్గా ఒక స్కిల్ అనేది నేర్చుకోండి, అది ఏదైనా సరే. ఆ స్కిల్ ఎలాగ ఉండాలంటే మీరు వర్క్ చేసుకుంటే మీరు పోషించబడాలి, మీ ఓనర్స్ కాదు. అలాంటి స్కిల్ ఒకటి నేర్చుకోండి. దేవుడికి దండం పెట్టి నాకు అది ఇవ్వు ఇది ఇవ్వు అంటే జాలిపడి ఏది ఇవ్వడు. నీకై కష్టపడి నువ్వే నేర్చుకోవాలి. సో ఒక స్కిల్ నేర్చుకొని గొప్పోడు బాబు. హాయ్ ఫ్రెండ్స్, ఇది L G inverter model one point five ton A C. దీన్ని కస్టమర్ కంప్లైంట్ ఉంది, చెక్ చేయండి అని చెప్పి మనల్ని పిలిచారు. మేము ఇక్కడికి వచ్చి చూస్తే ఫిల్టర్స్ టోటల్ బ్లాక్లో ఉన్నాయి. కస్టమర్కి చెప్పాము, సార్ ఇది సర్వీస్ వల్ల మాత్రమే, ఈ ఏసీ సర్వీస్ చేసుకుంటే వాటర్ సర్వీస్ మీకు పర్ఫెక్ట్గా కూలింగ్ వస్తుంది అని చెప్పి కస్టమర్కి చెప్పాము. కస్టమరు పర్లేదు చేసేయండి, కూలింగ్ బాగా వస్తే చాలు అని చెప్పి చెప్పారు. అందుకు టోటల్గా రిమూవ్ చేసేసి ప్యానల్స్ మనం దీన్ని సర్వీస్ చేయబోతున్నాము. ఈ సర్వీస్ వీడియో మీరు పూర్తిగా చూస్తున్నట్లయితే మీకు ఎలా చేస్తున్నామో అర్థమవుతుంది. ఇది స్వింగ్ బ్లేడ్ అంటాము. ఈ స్వింగ్ బ్లేడ్ ఇలా రిమూవ్ చేసుకోవాలి. ఇక్కడ మూడు స్క్రూస్ వస్తాయి. అటు సైడ్ ఇటు సైడ్ కార్నర్లో ఒక్కొక్కటి, మిడిల్లో ఒక స్క్రూ. ఈ మూడు స్క్రూస్ రిమూవ్ చేయాలి. వీడియో పూర్తిగా చూడండి, హాఫ్ మాత్రమే చూస్తే మీకు అర్థం కాదు. వర్క్ మొత్తం టోటల్గా నేర్చుకోలేరు, అందుకు వర్క్ క్లియర్గా చూడండి. ఈ మూడు స్క్రూస్ తీసేసి ప్యానల్ని పైకంటే ప్యానల్ సపరేట్ అయిపోతుంది. ప్యానల్ని పక్కన పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు మీకు కాయిల్ ఎలాగుందో చూపిస్తాను. ఇలాగుంది కాయిల్.
టోటల్ డస్ట్ చాలా ఎక్కువ అయిపోయింది. కస్టమర్ పెద్దవాళ్ళు, వాళ్ళకి ఎలా యూస్ చేయాలో తెలియలేదు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు బయట ఉండి వాళ్ళకి జస్ట్ ఏసీ పెట్టించి వెళ్ళారు. వాళ్ళు ఇప్పుడు మనల్ని పిలిచి, అన్న అసలు కూలింగ్ రావట్లేదు అని చెప్పి చెప్పారు. చెక్ చేసాం. ఇది పీసీబీ, అక్కడ కవర్తో కవర్ చేయాలి టోటల్గా. ఇక మనం సర్వీస్ చేయడానికి అన్నీ రెడీ చేసాము. ఇది సర్వీస్ కవర్. సర్వీస్ కవర్ మనం ఏసీకి తొడిగి, ఇది తొడిగితే వాటర్ అనేది పక్కన పక్కన పడకుండా డైరెక్ట్గా ఒక టబ్లో పెట్టేసుకుంటే టబ్లోకి వెళ్ళిపోతాయి. ఇలా ప్రెషర్ గన్తో వాటర్ సర్వీస్ చేసుకుంటారు. ఏసీ, ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్లో మీకు ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉంటే నాకు కింద కామెంట్లో పెట్టండి, నేను చూసి రిప్లై ఇవ్వగలుగుతాను. ఒక సర్వీస్ ఇంజనీర్ టెక్నీషియన్ అడిగారు ఒక చిన్న క్వశ్చను, దాన్ని మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కండెన్సర్కి ఫ్యాన్ ముందు ఎందుకు ఉంటుంది అని చెప్పి అడిగారు. కండెన్సర్ బ్యాక్ సైడ్ అంతా హీట్ అవుతుంది. ఆ హీట్ రెడ్యూస్ చేయడానికి కండెన్సర్ ముందు ఫ్యాన్ పెడతారు. ముందే ఎందుకు పెడతారు అని అడిగాడు. ముందు ఎందుకు పెడతారంటే ఏ ఫ్యాన్ అయినా సరే తిరిగేటప్పుడు వెనక నుంచి గాలి తీసుకొని బయటకు వదులుతుంది. బ్యాక్ సైడ్ నుంచి గాలి తీసుకోవాలంటే వెనక ఉండేది హీట్ ఎయిర్ కాబట్టి ఆ ఎయిర్తో బయటకు తోసేస్తుంది. తిరిగినప్పుడు ఆ హీట్ మొత్తం బయటికి వెళ్ళిపోవడానికి ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి condenser fan motor condenser front మాత్రమే ఉంచుతారు. అతను ఈ వీడియో చూస్తే కింద కామెంట్ చేయండి, మీకు కాన్సెప్ట్ అర్థమైంది అని అనుకుంటున్నాను. ఇవి సర్వీస్ చేసినప్పుడు వచ్చే మట్టి నీళ్ళు చాలా గలీజ్గా ఉన్నాయి. మీ ఏసీలో కూడా సర్వీస్ చేపించకపోతే ఇలా బ్లాక్ అయిపోతుంది, అప్పుడు హెల్త్ ఇష్యూస్ వస్తాయి. అంత డస్ట్ ఉండేది మనం పీల్చుకుంటే కష్టం కదా. ఇకపోతే ప్యానల్స్ తీసిన ప్యానల్స్ టోటల్గా మనం ప్రెషర్ పంప్తో క్లీన్ చేసి తుడుచుకోవాలి.
ఇది ఫ్రంట్ వచ్చే ప్యానల్. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే నా వీడియో మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే
కానీ
వీడియోస్ పెట్టిన వెంటనే మీకు రీచ్ వస్తాయి, మీరు చూడొచ్చు.
దాని చక్కగా లేవా? కానీ కానీ ఆఫ్ చేసారా?
ఇవి ఫిల్టర్స్ అంటాము. ఈ ఫిల్టర్స్ చూడండి ఎంత డస్ట్ బ్లాక్ అయిపోయాయో. మీరు హండ్రెడ్ పర్సెంట్ ఒక ట్వంటీ డేస్కి ఒకసారి ఇది క్లీన్ చేసుకోవడం చాలా మంచిది. ఇది క్లీన్ చేసుకోకపోతే కూలింగ్ అసలు రాదు. జస్ట్ డస్ట్ అంతా క్లీన్ చేశాక ప్రెషర్ పంప్తో నేను క్లీన్ చేస్తున్నాను. ఇది కండెన్సర్. అవుట్డోర్ ఎక్కడైనా కండెన్సర్లో డస్ట్ బ్లాక్ ఉంటే మనం క్లీన్ చేసి వెళ్ళాలి సర్వీస్ చేసినప్పటికి. ఎందుకంటే ఇక్కడ డస్ట్ బ్లాక్ ఎక్కువైతే కంప్రెషర్ ట్రిప్ అయి ఆగుతూ ఉంటుంది, కంప్రెషర్ మీద లోడ్ ఎక్కువ పడుతుంది. హీటింగ్ వచ్చింది వచ్చినట్టుగా రిమూవ్ అయిపోవాలి, అప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. మీకు నేను ఇప్పుడు ఆ వాటర్ ఎంత ఉన్నాయో, ఎలా మట్టిగా ఉన్నాయో నేను మీకు చూపిస్తాను. చూడండి, ఇదంతా అదే వాటర్.
మీరు ఏసీ యూస్ చేస్తున్నట్లయితే ఏ కంపెనీ ఏసీ యూస్ చేస్తున్నారో కింద కామెంట్లో కామెంట్ చేయండి. మీకు బెస్ట్ ఏసీ ఏదన్నా సజెషన్స్ కావాలన్నా కింద కామెంట్లో నన్ను అడిగారంటే నేను చెప్తాను. మనం ఓన్లీ వర్కింగ్ గురించి మాత్రమే ఆలోచించకూడదు, ఆఫ్టర్ వర్కింగ్ తర్వాత సర్వీస్ గురించి కూడా మనం ఆలోచించి ఏసీ తీసుకోవాలి. అందరూ బ్రాండ్ నేమ్స్ చెప్తున్నారు, ఇది మేము తీసేసుకుంటాము అని చెప్పి తీసేసుకుంటే వాళ్ళు సిటీలో ఉంటారు, మీరు మేబీ పల్లెలో ఉండొచ్చు. మీకు సర్వీస్ ఆ కంపెనీ అందించడం చాలా డిలే అవుతుంది. కొన్ని కంపెనీలు మాత్రమే పల్లెలో ఉన్న twenty four to forty eight అవర్స్లో hundred percent service service engineer ఇంటికి వెళ్ళాల్సిందే. అలాంటి కంపెనీలు ఉన్నాయి. అవి కూడా నేను మీరు కామెంట్లో మీరు అడిగితే నేను చెప్పడానికి రెడీగా ఉన్నాను. వెళ్ళలేదంటే కంపెనీకి వివోసీలు ఇలాంటివి సంథింగ్ చాలా ఉంటాయి అవి. అందుకని చెప్పి కస్టమర్లకి hundred percent twenty four to forty eight అవర్స్లో అప్రోచ్ అయ్యి ఫస్ట్ ప్రాబ్లం ఏంది అనలైజ్ చేసి చెప్తారు. పార్ట్ ఏదన్నా పెండింగ్ పడితే కొద్దిగా టైం తీసుకొని తీసుకొచ్చి ఫిట్ చేస్తారు. ఇంకొకటి ఏంటంటే నేను ఏ టైంలో వీడియో పోస్ట్ చేస్తే మీరు చూడగలుగుతారు, మీరు ఆ టైమింగ్ చెప్పగలిగితే యావరేజ్గా ఎవరు ఎక్కువ మంది ఈ టైంలో పోస్ట్ చేయమంటారో ఆ టైంలో నేను పోస్ట్ చేయగలుగుతాను. మార్నింగ్ అంటే మార్నింగ్, ఈవినింగ్ అంటే ఈవినింగ్, ఏ టైంలో కావాలంటే ఆ టైంలో పోస్ట్ చేయడానికి చూస్తాను. ఏ టైంలో ఫ్రీగా ఉంటారు అందరూ అని. ఇది ఇంకా కడగడం అయిపోయింది టోటల్గా. ఇక్కడ ఫిట్ చేసేస్తున్నాను. ఇది స్వింగ్ బ్లేడ్, ఇది కూడా మనం ఫిట్ చేసేయాలి.
లేకపోతే డస్ట్ ఫిల్టర్స్ ఉన్నాయి కదా, ఈ ఫిల్టర్స్ మనం ఫిట్ చేయాలి ఇప్పుడు. నా వీడియో మీకు నచ్చినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ కింద కామెంట్ కానీ లైక్ కానీ చేయండి. మీకు ఎక్కడ నేను సర్వీస్ చేశానో, ఏ లొకేషన్లో సర్వీస్ చేశానో ఇది మీరు గెస్ చేయండి. ఇది మా ఊరికి దగ్గరలో ఉండే ఒక కొండ, నియర్ బై హిల్ స్టేషన్ లాగా ఎత్తులో ఉండే కొండ.